కాకినాడ భానుగుడి సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన డాక్టర్ అగర్వాల్ కంటి ఆసుపత్రిని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఘనంగా ప్రారంభించారు. కాకినాడ భానుగుడి సెంటర్లో డాక్టర్ అగర్వాల్ I కంటి ఆసుపత్రిని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ చాలా మందికి కరోనా మహమ్మారి వల్ల కంటిపై ప్రభావం చూపిందన్నారు. అందువల్ల కంటికి వ్యాధుల పట్ల నిర్లక్ష్యం వీడి పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. పది దేశాల్లో రెండు వందల బ్రాంచులు అగర్వాల్ కంటి ఆసుపత్రులను ఏర్పాటు చేసి మన్ననలను పొందడం చాలా సాహసమని ప్రశంసించారు. ఏపీలో మరిన్ని బ్రాంచులు విస్తరించాలని మంత్రి దుర్గేష్ ఆశాభావం వ్యక్తం చేశారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు కొండబాబు మాట్లాడుతూ పేదలకు అందుబాటులో ఉండేలా ఆరోగ్యశ్రీ అనుమతి కోసం దరఖాస్తు చేసుకోవాలని, దానికి అవసరమైన సహాయాన్ని అందిస్తామని వనమాడి చెప్పారు. అనంతరం మంత్రి దుర్గేష్కు ఆసుపత్రి సీఈఓ రాహుల్ అగర్వాల్ చిరు సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కంటి వైద్యులు జేమ్స్ సుబ్రత్ కుమార్, ఆడమ్స్, కె శ్రీనివాసరావు, మహమ్మద్ అజర్, అజీమున్నీషా మహమ్మద్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Kakinada will know him as one of the pioneers. So thank you, sir, for taking time. And uh, getting back to our uh, uh, group of hospitals, to how our group functions. Now, coming to the clinical aspect.
సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు. అన్ని అవయవాల్లోకి నయనం చాలా ప్రధానం, కన్ను చాలా ముఖ్యమైనది. ఆ కంటికి సంబంధించి, కంటి ఆరోగ్యానికి సంబంధించి ఇప్పటికే కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా ఎంతో పేరెన్నికగన్నటువంటి డాక్టర్ అగర్వాల్స్ ఐ హాస్పిటల్ రెండు వందల బ్రాంచుల్ని ఈ దేశంలో ఇవాళ పదవ బ్రాంచ్ని కాకినాడలో ప్రారంభించుకోవడం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. ఎంతో ప్రజాదరణ ఉంటే కానీ, ఎంతో అద్భుతమైనటువంటి చికిత్స అందిస్తే కానీ వాళ్ళు ఎంతగా ఫరిడి వెళ్ళటానికి అవకాశం ఉండదు. ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా రెండు రెండు వందలు కావటం అనేది చిన్న విషయం కాదు. అంత అద్భుతంగా ఈ ఐ హాస్పిటల్స్ని రూపుదిద్దినటువంటి అగర్వాల్స్ వారికి అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా వారు చూపించినటువంటి ఎక్విప్మెంట్ చూస్తే ఇది బాగా కాస్ట్లీ ఎక్విప్మెంటు, అదేవిధంగా అత్యాధునికమైనటువంటి ఎక్విప్మెంట్ తోటి ఈ హాస్పిటల్స్ని వారు నడుపుతున్నారు. ఎస్పెషల్లీ ఆ వార్డ్స్ కానీ, ఇన్పేషెంట్ వార్డ్స్ కానీ, అదేవిధంగా సర్జరీ జరిగేటువంటి ఆపరేషన్ థియేటర్ కానీ, అక్కడ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైన సౌకర్యాలు, ముఖ్యంగా ఎవరైనా పేషెంట్ తనకు ఆపరేషన్ ఎలా జరుగుతుంది తెలుసుకోవాలి ప్రత్యక్షంగానే అనుకుంటే అక్కడ ఉన్నటువంటి ఒక టీవీ ద్వారా వారికి చూపించే విధంగా కూడా ఒక ఏర్పాటు చేశారు. ఇది కొంతమందికి ఇబ్బంది ఉండొచ్చు, కానీ ఎక్కువ మంది ఎలా జరుగుతుందో చూడాలని కోరుకునే వారికి మాత్రం అది స్పష్టంగా తెలుస్తుంది. ఏ రకంగా జరుగుతుంది ఆపరేషన్ అనేటువంటిది కూడా వారికి తెలిసే అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పటికే రాజమండ్రిలో ఈ అగర్వాల్ వారి యొక్క ఐ హాస్పిటల్ ఉంది. ఇప్పటికే చాలా మంచి పేరుని అక్కడ వారు సంపాదించుకున్నారు. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని హాస్పిటల్స్ని ఏర్పరచడానికి, మరొక ఆరు హాస్పిటల్స్ని ఏర్పరచడానికి వాళ్ళకున్న యాక్షన్ ప్లాన్ కూడా ఇందాక రాహుల్ గారు చెప్పారు. ఏదైనప్పటికీ కూడా ఇందులో కొంత నేను ప్రత్యేకంగా వారిని కోరేది ఏంటంటే, ప్రతి వాళ్ళకి చిన్నదో పెద్దదో కంటికి పంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉంటాయి. కానీ మనం చేసేది ఏంటంటే సాధారణంగా సరే బాగా ఇబ్బంది కలిగినప్పుడు చూసుకుందాంలే అనేటువంటి ఆలోచనతోటి కంటిని పంటిని రెండింటిని కూడా మనం నెగ్లెక్ట్ చేస్తాం.
ఐ హాస్పిటల్ ఈరోజు మన కాకినాడ నగరంలో ప్రారంభించుకోవడం, ఈ హాస్పిటల్ ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి మంత్రివర్యులు గౌరవనీయులు కందుల దుర్గేష్ గారికి తెలియజేసుకున్నాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఐ హాస్పిటల్ చాలా అవసరం ఈ రోజున మనకి. ఆల్రెడీ మనకి కాకినాడ నగరంలో మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే ఇక్కడే ఉన్నారు శ్రీరామ్ గారు. కంటికి ఏదో వచ్చినా మనకి శ్రీరామ్ గారే కనిపించేవారు మనకి ఎప్పుడు కూడా, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా. My doctor కూడా మేము కూడా అక్కడే చూపించుకుంటూ ఉంటాం. ఆ తర్వాత మనకి శంకర నేత్రాలయ హాస్పిటల్ వచ్చింది ఇక్కడ. శంకర నేత్ర అన్నాను, కిరణ్ కంటి హాస్పిటల్, కిరణ్ కంటి హాస్పిటల్ వారు రావడం, అక్కడ కొంచెం టెక్నాలజీ వాళ్ళు తీసుకురావడం, ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు శ్రీరామ్ గారు కూడా చాలా టెక్నాలజీతో పెట్టారు. కానీ అంతకంటే పెద్దగా ఈరోజు అగర్వాల్స్ అంటే పెద్ద పేరు. ఈరోజు మన రాష్ట్రంలోనే పెద్ద బ్రాంచులు పెట్టారు. అలాగే ఇండియా వైడ్ చూసుకుంటే రెండు వందల బ్రాంచులు ఉన్నాయి. అంటే ఒక హాస్పిటల్ పెట్టిన తర్వాత వాళ్ళకి పబ్లిక్లో మంచి పేరు వస్తేనే, బాగా చూస్తున్నారంటేనే రెండు హాస్పిటల్ పెట్టగలరు. రెండు పెట్టిన తర్వాత రెండు వందల హాస్పిటల్కి వెళ్ళారంటే ఇది ఎంత గొప్ప హాస్పిటల్లో మనం దాన్ని బట్టి అభినందిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రెండు వందల హాస్పిటల్కి వెళ్ళారు ఈరోజు.